మిత్రులందరికీ welcome to my channel Ganesh garden and vlogs. మనమైతే రామగుండం రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఉజ్జయిన్కు ఓంకారేశ్వర్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఓంకారేశ్వర్ ఉజ్జయిన్ మొత్తం యాత్ర వివరాలు అయితే మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తా. అయితే ఇక్కడ నేను చెప్పాలనుకునేది ఏంటంటే, మాకు మంచిర్యాల నియరెస్ట్ స్టాప్ వచ్చేసేసి రామగుండం నుంచి ఉందండి. మా మంచిర్యాలలో కూడా ఉజ్జయిన్కి ట్రైన్లు అయితే ఆగుతాయి. హైదరాబాద్ నుంచి విజయవాడ నుంచి అయితే నెంబర్ ఆఫ్ ట్రైన్స్ అయితే ఉజ్జయిన్కి వెళ్తాయండి. ఉజ్జయిన్ నుండి omkareshwar 150 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అది మనం ఉజ్జయిన్కి వెళ్ళాక మీకైతే చెప్తా. ఉజ్జయిని టూర్ మనం ఒక 4 రోజులు అయితే ప్లాన్ చేసుకోవచ్చు. అంటే ఉజ్జయిని, omkareshwar రెండు జ్యోతిర్లింగాలు. నేనైతే కొన్ని నెల రోజుల ముందటైతే 10th మంత్లో 3 నెలల ముందైతే మేము ట్రైన్ టికెట్ బుక్ చేసినామండి. ప్లాన్గా బుక్ చేసుకుంటే మంచిగా మనకైతే ఈజీగానే ట్రైన్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. మంచి బడ్జెట్లోనే మనం ఉజ్జయిని నుండి ఓంకారేశ్వర్ అయితే వెళ్ళి రావచ్చు. మనం బడ్జెట్లోనే ప్లాన్ చేసేసి మీ ఎట్లా ప్లాన్ చేయాలనేది ఈ విషయంలో అయితే మీకైతే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా ఉజ్జయిని యాత్రను మనం ట్రైన్ జర్నీ కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ ఉజ్జయిని యాత్రలో భాగంగా మనం ఏ ఏ దేవాలయాలు సందర్శించాలి, మనకు అయ్యే ఖర్చు ఎంత, అన్ని వివరాలు అయితే వివరంగా వివరించే ప్రయత్నం అయితే చేస్తానండి. దయచేసి ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. ఉంటా. మా ట్రైన్ వచ్చేసి రామగుండంలో స్టార్ట్ అవుతుందండి. రామగుండంలో స్టార్ట్ అయితే నైట్ మాకు 3 అవుతుందండి దిగేటాళ్ళకి, తెల్లారంగా 3 అవుతుంది. అక్కడ నుంచి మేము డైరెక్ట్ ఓంకారేశ్వర్ వెళ్దాం అనుకుంటున్నాం. ఓంకారేశ్వర్ వెళ్ళేటప్పుడు అయితే మీకు మొత్తం వివరించే ప్రయత్నం అయితే చేస్తాం.
IRCTC train యాప్లో చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మీరు స్టేషన్లో కూడా బుక్ చేసుకోవచ్చు, యాప్లో కూడా బుక్.
దీనికి ఎక్కువగా మనకు వీక్లీ ట్రైన్స్ ఉన్నాయండి. 2 వీక్లీ ట్రైన్స్ ఉన్నాయి మంచిర్యాల నుండి అయితే. ఇక హైదరాబాద్ నుండి అయితే మనకు డైలీ ఒక ట్రైన్ ఉన్నట్టే ఉంది ఉజ్జయినికి. ఉజ్జయినికి నియరెస్ట్ స్టేషన్లు కూడా ఉన్నాయండి. ఇండోర్ కూడా దగ్గరే ఉంటుంది, భోపాల్ కూడా దగ్గరే ఉంటుందండి. ನಾನು కూడా డైరెక్ట్గా అంటే ఎప్పుడైనా దొరకనప్పుడు ఇండోర్ను భోపాల్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
మనకు ట్రైన్లో ఫుడ్ సరిగ్గా దొరకదండి. మనం ఫుడ్ ఇంటి దగ్గర ప్లాన్ చేసుకోండి. చపాతీలు కానీ పులిహోర వంటిది ప్లాన్ చేసుకోండి. మనకు మంచిర్యాల నుండి కానీ రామగుండం నుండి కానీ 17 గంటల జర్నీ అయితే చూపిస్తుందని. మనం దిగంగానే మేము ఉజ్జయిన్లో అయితే 2 రోజులు ఉంటామండి. ఓంకారేశ్వర్ ఒక్కరోజు అనుకున్నాం. అందుకే మేము ఏం చేయాలనుకున్నామంటే డైరెక్ట్ ఓంకారేశ్వర్ దిగిన వెంటనే ఓంకారేశ్వర్ వెళ్దాం అనుకున్నాం. రామగుండం నుంచి ఉజ్జయిన్కి ఒక్కొక్కరికి 1300 పడింది. మేము 3 టైర్ ఏసీ బుక్ చేసామండి. ఉజ్జయిన్ నుండి ఓంకారేశ్వర్ 150 కిలోమీటర్లు అవుతుందండి. 3.5 గంటలు మనకు జర్నీ టైం అయితే చూపిస్తుంది. మేము తెల్లవారేసరికి 5, 4:30 5 ప్రాంతాల్లో అయితే మేము స్టేషన్లో దిగినాం. మేము టాటా మ్యాజిక్ మాట్లాడుకున్నామండి. దానికి 4500 పడింది. 9 మంది 10 మంది జర్నీ చేయొచ్చు అని చెప్పారు. బస్సు కూడా అక్కడ ప్రైవేట్ బస్సెస్ అవైలబుల్ ఉంటాయండి. ప్రైవేట్ బస్సు కూడా అప్ అండ్ డౌన్ 500 ఏమో ఛార్జ్ చేస్తారని చెప్పారు. మాకు ఈ టాటా మ్యాజిక్ కూడా అంతే పడింది కదా అని చెప్పి మేము ఫైనల్ చేసుకున్నామండి. మా ఫ్యామిలీ మొత్తం 3 ఫ్యామిలీలు అయితే మేము వెళ్తున్నామండి. చలికాలం వెళ్ళేటప్పుడు జాగ్రత్త ఉండాలండి. చలి బాగుంటుంది అక్కడ. జాకెట్లతోని మనం జర్కిన్లతోని వెళ్ళాల్సి ఉంటుంది. ఇదే వెహికల్ అండి మేము మాట్లాడుకున్నది. వెహికల్ మొత్తం తీయలేదు నేను.
ఇప్పుడు మేము omkareshwar వెళ్ళేటప్పుడు మార్గ మధ్యలో అయితే నేను చిన్న వీడియో తీశానండి. సన్ రైజ్ సూర్యోదయాన్ని చూడండి ఎంత బాగుందో, చాలా అద్భుతంగా కనబడుతుందండి. మార్గ మధ్యలో అయితే మనకు omkareshwar రోడ్ ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుందండి. 4 వే చేస్తున్నారు, చాలా మట్టుకు 4 వే ఇంకా కంప్లీట్ కాలేదు. ఇంకా 2 ఇయర్స్ అయితే మాత్రం సూపర్ వే అవుతుందండి ఉజ్జయిన్ టు omkareshwar. ఇంకో 2 ఇయర్స్ పడుతుంది. రైల్వే స్టేషన్ కూడా రెడీ అవుతుంది, మేము చూసినాం. అక్కడ వర్క్ అయితే స్టార్ట్ అయింది. అక్కడ ఈ హోటల్లో మేము టిఫిన్ చేసామండి. ఈ పిట్ట చూడండి ఎంత బాగుందో. ఇక్కడ మన తెలుగు వాళ్ళ ఫుడ్ అయితే చాలా తక్కువ దొరుకుతుంది. చపాతీలు, సమోసాలు, కచోరీలు ఇవే దొరుకుతాయి. మేమైతే ఇవే తిన్నాం. ఇక ఈ వీడియోలో ఏమైనా పొరపాట్లు మాట్లాడుంటే దయచేసి క్షమించండి. మేము డైరెక్ట్ అయితే నర్మదా ఘాట్కి వెళ్ళిపోయినామండి. నర్మదా ఘాట్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. నర్మదా ఘాట్ సెక్షన్ కాడ అయితే చాలా బాగుంటుందండి. మీకు అది ముందు ముందు ఆ వీడియో వస్తుంది చూడండి, చాలా అద్భుతంగా కనబడుతుంది. నేనైతే సెల్ఫీ వీడియో కూడా తీసిన చూడండి.
ఓంకారేశ్వర్కి అయితే రీచ్ అయినామండి. మేము omkareshwar రీచ్ అవ్వడానికి ఎట్లా అంటే మేము ఒక ప్లాన్ ప్రకారం వచ్చినాం. ఎందుకంటే ఉజ్జయిన్లో దిగినాక వెంటనే మేము omkareshwar దర్శనం చేసుకున్న తర్వాత omkareshwar నుంచి మళ్ళీ రిటర్న్ ఉజ్జయిన్కి వెళ్ళిపోయి ఉజ్జయిన్లో స్టే చేయాల్సుకున్నాం. అందుకే మేము దిగినాక వెంటనే ఉజ్జయిన్లో హోటల్ ఏం తీసుకోలేదండి. ఉజ్జయిన్లో నుంచి మొత్తం డైరెక్ట్ వెహికల్ మాట్లాడేసుకున్నాం. వెహికల్ 4500కి అయితే వెహికల్ మాట్లాడేసుకున్న తర్వాత అక్కడ నుంచి మేము 10 మంది వచ్చామండి. మేము 2 ఫ్యామిలీస్ వచ్చాము, 10 మంది. ఆ 2 ఫ్యామిలీస్ మొత్తం కలిపి 4500కి అయితే మేము వెహికల్ టాటా మ్యాజిక్ ఉంటుంది కదా, టాటా మ్యాజిక్ 10 సీటర్ది, 10 సీటర్ టాటా మ్యాజిక్ అయితే మేము మాట్లాడేసుకున్నాం. ఇక్కడ మనకు ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ మళ్ళీ ఉజ్జయిన్లో డ్రాప్ చేస్తాడు. ఇక్కడ టెంపుల్ దర్శనం అయిపోయేదాకా ఉండి ఉజ్జయిన్లో డ్రాపింగ్ అయితే చేస్తారు. ఇప్పుడే హోటల్కి వచ్చేసినాం. పొద్దున పొద్దున చలి బాగా పెడుతుంది. ఇక్కడ నుంచి మనం నర్మదా ఘాట్కి అయితే వెళ్తాం. నర్మదా ఘాట్కి వెళ్ళినాక అయితే మీకు నర్మదా ఘాట్ చూపిస్తాను. నర్మదా ఘాట్ తర్వాత omkareshwar temple అయితే మీకు దర్శనం వీలైతే చూపిస్తానండి. అలా స్టే చేసినాం చిన్నగా. అక్కడ మా వాళ్ళు అయితే బ్రష్ చేస్తున్నారు. టీ కోసం అయితే ఇక్కడికి వచ్చేసాం.
తొందరలో అయితే నర్మదా ఘాట్కి అయితే రీచ్ అవుతామండి. నర్మదా ఘాట్ రీచ్ అయినాక మీకు అది చూపిస్తా. ఈ కనిపించేదంతా నర్మదా ఘాట్ అండి. మనకు ఆదిశంకరాచార్య విగ్రహం అయితే ఇక్కడ కంచు విగ్రహం అయితే ప్రతిష్టాపన జరిగింది. చాలా పెద్దగా ఉంటుందండి. మన కెమెరాలు అంత పెద్దగా కనిపించదు మనకు. మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నా, కానీ మీకు చిన్నగా కనబడుతుంది చూడండి. కానీ వాస్తవానికి అది చాలా పెద్ద కంచు విగ్రహం ఆదిశంకరాచార్యులది. కనిపించే కొండ ఓం ఆకారంలో ఉండడం వల్ల దీన్ని omkareshwar అని పిలవడం జరిగిందండి. ఇక్కడ రెండు శివలింగాలు అయితే ఉంటాయండి. ఒకటి ఓంకారేశ్వర లింగం అని, ఇంకోటి మమలేశ్వర లింగం అని అంటారు. వాటర్ చాలా ఫోర్స్గా వస్తాయండి. పిల్లలతో ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
ఇది కనిపించేది నర్మదా నది అండి. నర్మదా నది ఘాట్ ఇది. అక్కడ కనిపించేది శంకరాచార్యుల విగ్రహం. శంకరాచార్యుల విగ్రహాన్ని కాంస్య విగ్రహాన్ని అయితే పెద్దగా ఉంది. అది మనకు చూడడానికి మనకు చిన్న కనబడుతుంది కానీ మంచి వాటర్ అయితే చాలా ప్యూర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయండి.
దగ్గరికి వెళ్ళాక చూపిస్తానండి వాటర్ మీకు.
ఈ కనిపించేది అంతా నర్మదా ఘాట్ అండి. చాలా పెద్ద ఏరియా ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ భక్తులు బాగా మంది వస్తారు. ఈ జ్యోతిర్లింగం కదా, చాలా బాగా మంది వస్తారు. అందుకే పెద్ద ఏరియాని అయితే నిర్మించడం జరిగింది. ఈ ఘాట్లో స్నానం చేయాలంటే కొంచెం టేక్ కేర్గానే ఉండాలండి.
ఎంత బాగున్నాయి చూడండి వాటర్ అయితే, మీరు నమ్మరు, సూపర్ తెల్లగా ఉన్నాయండి వాటర్ అయితే. ఎంత స్వచ్ఛంగా ఉంది, ఎంత ఫోర్స్ వస్తున్నాయంటే చాలా బాగున్నాయి. మనకు మమలేశ్వర్ గుడి ఎక్కడ ఉన్నది, omkareshwar గుడి అక్కడ ఉంది, జూమ్ చేసి చూపిస్తున్నా. దీని పక్కన ఇక్కడ ఉన్నది omkareshwar temple. ఇది నర్మదా నది అండి.
నదికి అవతల వైపు ఉందని శివపురి అని, ఇవతల వైపు ఉన్నదాన్ని విష్ణుపురి అని అంటారండి. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఓంకారేశ్వర జ్యోతిర్లింగం ఒకటి. నదిలో స్నానాంతరం శివాలయాన్ని దర్శనం చేసుకుంటే చాలా మంచి అనుభూతి పొందుతామండి.
బోటింగ్ కూడా ఉందండి ఇక్కడ. బోటింగ్కు 200 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇటు నుంచి అటు వెళ్ళి మళ్ళీ అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ ఇక్కడ డ్రాప్ చేస్తారు వాళ్ళు. 200 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు బోటింగ్కు. అంటే మమలేశ్వర్ నుంచి ఓంకారేశ్వర్, ఓంకారేశ్వర్ నుంచి మమలేశ్వర్, ఇట్లా ఏదైనా మనకు ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్ తీసుకెళ్తారు, ఇంకో సైడ్ నుంచి ఇంకో సైడ్కి వస్తారు. మనం ఎక్కడైతే ఎక్కినామో మళ్ళీ అక్కడనే డ్రాప్ చేస్తారు. ఆ రకంగా ఇక్కడైతే 200 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. బోటింగ్ అయితే ఉంది, మీరు కనిపిస్తుంది చూడండి అక్కడ బోట్లు, అక్కడ బోట్ కనిపిస్తుంది చూడండి, అది బోటింగే. కొండల నడుమ ఉన్న టెంపుల్ అయితే చాలా అద్భుతమైన టెంపుల్ అంటే కొంచెం.
ఉజ్జయిన్ నుండి ఓంకారేశ్వర్ ప్రైవేట్ బస్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయండి, చెక్ చేసుకోండి. మనకు ఉజ్జయిన్లో దిగిన తర్వాత దగ్గరనే బస్ స్టేషన్ అయితే అవైలబుల్ ఉంది. మేమైతే వెళ్ళలేదు, ఎందుకంటే మేము ప్రైవేట్ వెహికల్ మాట్లాడుకున్నాం కదా. అయితే ఓంకారేశ్వర్లో హాల్టింగ్ చేయడానికి, స్టే చేయడానికి ప్రైవేట్ రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఓంకారేశ్వర సత్రాలు కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు ఒకవేళ అక్కడ ఉండాలనుకుంటే మాత్రం ఒక్కరోజు సరిపోద్దండి. ఒకరోజు ప్లాన్ చేసుకోవాలనుకుంటే ఆ రూమ్ మాట్లాడేసుకోండి. రూమ్ 1000 నుంచి 1500, సత్రం అయితేనేమో 1500 దాకా ఉంటుందండి అది కూడా. ఓంకారేశ్వరు ఉజ్జయిని 5 రోజుల యాత్ర చేసుకోవచ్చండి. ఒకరోజు ఓంకారేశ్వర్లో ఉండొచ్చు, 2 రోజులు ఉజ్జయినిలో సరిపోద్దండి. మనం అప్ ఒక రోజు, డౌన్ ఒక రోజు అన్నట్టు ఈ రకంగా 5 రోజుల యాత్ర అయితే ప్లాన్ చేసుకోవచ్చు. మేము ఉజ్జయినిలో రూమ్ తీసుకున్నామండి. ఓంకారేశ్వర్లో మాకు రూమ్ అవసరం పడలేదు. మీరు కావాలంటే ఓంకారేశ్వర్లో కూడా ఒక రోజు నిద్ర చేయాలనుకుంటే రూమ్ తీసుకోవచ్చు. నర్మదా నదిలో స్నానం చేసిన తర్వాత మేము దిగిన ఫోటో అండి. ఓంకారేశ్వర ఎంట్రెన్స్ అండి ఇది. చాలా అద్భుతంగా కనబడుతుంది చూడండి. దీని తర్వాతనే మనకు నర్మదా నది బ్రిడ్జ్ వస్తుంది. బ్రిడ్జికి అవతల పక్కల omkareshwara temple ఉంటుంది. మీకు వెళ్ళేటప్పుడు కూడా చూపిస్తా. ఇక ఇది నర్మదా నది మీద ఉన్న బ్రిడ్జ్ అండి. ఈ బ్రిడ్జి దాటిన తర్వాతనే మనకు omkareshwara temple అయితే రైట్ సైడ్లో కనబడుతుంది. మేము ఓంకారేశ్వరం దర్శనం చేసుకున్న తర్వాత మేము పడవ ప్రయాణంలో మమలేశ్వర్కి వచ్చినామండి. మాకు ఒక్కొక్కరికి 50 రూపాయలు ఛార్జ్ చేశారు. ఓంకారేశ్వర ఎంట్రన్స్లో ఇట్లా ఈ స్వాములు బాగా మంది ఉంటారండి. ఎందుకంటే వాళ్ళు దర్శనం చేపిస్తాం మేము, ఒక్కొక్కరికి 200 300 అని అంటారు. మీరు లైన్లో ఉంటే సరిపోద్దండి. ఒక 1 అవర్లో కంపల్సరీ దర్శనం అవుతుంది. మామూలు రష్. ఎప్పుడైనా శివరాత్రి పూజల సమయాల్లో మాత్రం కొంచెం ఇబ్బంది అవుతుంది. అది అందరు కామన్గా రష్ అయితే ఉంటుందండి. అప్పుడైతే ఏం చేయలేము. మనం వెయిట్ చేస్తే మాత్రం ఈజీ దర్శనం చేసుకోవచ్చు. పడవ ప్రయాణం చాలా అద్భుతంగా కనబడుతుంది చూడండి, ఎంత బాగుందో. మనం కూడా పడవ ప్రయాణం చేయాలనుకుంటే చేయొచ్చు. ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడ నుంచి ఇక్కడికి మొత్తం 200 రూపాయలు అయితే వీళ్ళు ఛార్జ్ చేస్తారు. మనం పడవ ప్రయాణమే కావాలనుకుంటే అటుపక్క ఇటుపక్క కావాలనుకుంటే మాత్రం ఓన్లీ 100 రూపాయలు ఛార్జ్ చేస్తారండి. దర్శనం అయ్యేదాకా వెయిట్ చేస్తేనేమో 200 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారండి వీళ్ళు. నర్మదా నదికి అయితే ఒక ప్రత్యేకత ఉందండి. అన్ని నదులు తూర్పునకు ప్రవహిస్తే ఈ నది పడమరకు ప్రవహిస్తుంది, అరేబియా సముద్రంలో కలుస్తుందండి. మన ఈ యాత్రను అయితే నేను బడ్జెట్లో కంప్లీట్ చేసామండి. మేము ఇది దర్శనాలు అయిపోయిన తర్వాత భోజనం చేసామండి.
అక్కడ కనిపించేది ఓంకారేశ్వర గుడి అండి. అక్కడ కనిపిస్తున్నది చూడండి, అది ఓంకారేశ్వర గుడి. ఇదైతే మన నర్మదా నది మీద ఉన్న బ్రిడ్జ్ మీదకి అయితే వీడియో తీస్తున్నా చూడండి. మనం దర్శనానికి అయితే వెళ్తున్నాం. దర్శనానికి వెళ్ళేటప్పుడు omkareshwar temple కనబడితే మీకు అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నా. ఇక్కడ దర్శనానికి కూడా స్పెషల్ రేట్స్ అయితే ఉన్నాయండి. మంచిగా కావాలనుకుంటే చేసేసుకోవచ్చు. బోటింగ్తో అయితే 200 రూపాయలు దర్శనం చేపించేసి మనకు మళ్ళీ ఎక్కడ నుంచి వచ్చినా అక్కడ డ్రాప్ చేస్తారు. కనిపించేటి అన్ని బోట్లే అండి చూడండి. అక్కడ ఆ టెంపుల్ ఉన్నది, మమలేశ్వర్ టెంపుల్ అనుకుంటుంది. అది మమలేశ్వరు, ఇది ఓంకారేశ్వర్, రెండు పక్క పక్కనే ఉంటాయి చూడండి. మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నా. ఈ ఓంకారేశ్వరం అయితే మనం చాలా అద్భుతమైన జ్యోతిర్లింగం అండి. రెండు దేవాలయాలు దర్శించుకుంటేనే మనకి జాతర అయితే పూర్తవుతుంది. కనిపించే కాంస విగ్రహం వచ్చేసి ఆదిశంకరాచార్య కాంస విగ్రహం అండి. సో మా వాళ్ళందరూ ఇక్కడ వెయిట్ చేస్తున్నారు నా కోసమే. హాయ్ చెప్పండి. వీళ్ళంతా రెడీ అయిపోయినాం. కాంస విగ్రహం కనిపిస్తుంది.
అది దాటంగానే మనకు షాపులు కనబడతాయండి. మనం పూలు కావాలనుకుంటే పూలు కొనుక్కోవచ్చు. మనం ఇంకేమైనా దేవునికి సంబంధించిన ఏమైనా పూజా సామాగ్రి కూడా కొనుక్కోవచ్చు అండి. ఇప్పుడు ఓంకారేశ్వర గోపురం కనబడుతుంది. గోపురం కనబడ్డాక కొన్ని మెట్లు ఎక్కితేనే మనకు ఒక 2-3 లైన్లు ఉంటాయండి. చాలామంది ఏమనుకుంటారంటే చాలా లైన్లు ఉంటాయి కావచ్చు అండి. మా వాళ్ళు పూజా సామాన్ కోసం ఆగిండ్రండి. పూజా సామాన్ కొనుక్కొని మేము ముందరికి వెళ్దామని ప్లాన్ చేసుకుంటున్నాం. చాలా లైన్లు ఉంటాయి అనుకుంటారు. చాలా లైన్లు ఏమి ఉండయండి, ఒక 2-3 లైన్లే ఉంటాయి. చాలామంది మనకు మధ్యలో మధ్యవర్తులు అయితే కనబడతారు. ఆ మధ్యవర్తులను మనం
కనిపించేది ఓంకారేశ్వర జ్యోతిర్లింగం అండి, జ్యోతిర్లింగం టెంపుల్. గోపురం మీరు కనిపించేది. పైకి వెళ్ళాలి. ఇప్పుడు మేము ఇట్లా మెట్ల మార్గంలో ఇప్పుడు లైవ్లో కనిపిస్తుంది చూడండి, టీవీలో లైవ్ పెట్టేశారు ఇక్కడ.
సంప్రదించకండి, ఎందుకంటే మేమైతే సంప్రదించలేదు, మాకైతే ఏమి ఇబ్బంది కలగలేదు. ఒక హాఫ్ అన్ అవర్లో మాకు దర్శనం అయితే అయిపోయిందండి. మిగతా వాళ్ళకైతే ఎక్కువ ఎక్కువ గొయ్యిలు అనుకుంటేనే మనం లోపలికి వెళ్తామండి. ఎక్కువ ఎక్కువ గంట పడుతుంది, అంతకంటే ఎక్కువ అయితే చాలా మటుకు ఓంకారేశ్వర్లో అయితే రష్ అయితే చాలా తక్కువ ఉంటుందండి. ఏమైనా ప్రత్యేక దినాలలో మాత్రం రష్ ఉంటుందండి. ఆ రోజు మాత్రం జాగ్రత్త ఉండి. కనిపించేదే omkareshwar temple అండి.
అయిపోయిన తర్వాత బయటకు వచ్చినామండి. బయటకు వచ్చిన తర్వాత మేము పడవ మార్గం గుండా బయటకు మమలేశ్వర్కి అయితే వెళ్తున్నాం. అయితే మార్గ మధ్యలో మీకు అయితే చిన్నగా వీడియో తీసిన. సెంటర్లలో మాత్రమే ఇక్కడ అన్నం దొరుకుతుంది. చాలా మటుకు సమోసా కచోరీ దొరుకుతుంది. అందుకే మేము అన్నదాన సెంటర్లో అయితే అన్నం తిన్నాం. చాలా తక్కువ చోట్ల దొరుకుతుంది, మనకు అసలు అందుబాటులో ఉండదు తెలుగు వాళ్ళ ఫుడ్. అండి మమలేశ్వరం వెళ్ళేటప్పుడు మెట్ల దిగి మళ్ళీ పడవ దగ్గరికి వెళ్ళాలి. పడవలు ఇటు అటు మనకు అవైలబుల్ ఎక్కడ పడితే అక్కడ అవైలబుల్ ఉంటాయండి. కానీ మెట్లు కొంచెం మమలేశ్వర్ కాడ మెట్లు కొన్ని ఎక్కువనే ఉంటాయి. ఇప్పుడు అయితే పడవకుండా మేమైతే మమలేశ్వర్కి వెళ్తున్నాం. అప్పుడు కూడా చిన్న వీడియో తీసినండి. చూడండి ఎన్ని పడవలు అంటే వేలు వందల పడవలు అయితే అందుబాటులో ఉంటాయండి. మనం చెప్పాం కదా, సరే జాకెట్ వేసుకోవాలండి. జాకెట్లు వాళ్ళు మనకి ఇస్తారు. అందరూ జాకెట్లు వేసుకున్న తర్వాతనే ప్రయాణం కొనసాగింది. ఇక్కడ బొట్లు చాలా అందంగా పెడతారండి. మనం కూడా పెట్టించుకోవాలనుకుంటే పెట్టించుకోవచ్చు. గంధం రాసిన తర్వాత ఇట్లా బొట్టు అయితే చాలా చాలా అద్భుతంగా పెడతారు. లేదండి మర్చిపోయినాం, అసలు అమ్మవారు పైన ఉంటుందట, అసలు మేము చూడలేదు, చూస్తే అయిపో. అంతస్తులలో ఉంటుందండి, బాగా హైట్ మీద కూడా ఉంటుంది. మనం కింది విగ్రహాన్ని దర్శనం చేసుకుంటాం. మా వాళ్ళు అయితే పడవకు రేటు మాట్లాడుతున్నారండి. చెప్పాను కదా 50 రూపాయలు ఒక్కరు తీసుకెళ్తారని. పడవ మార్గం గుండా వెళ్ళినప్పుడు మేమైతే చిన్నగా వీడియో తీసినాం, ఫోటోలు తీసినామండి. జర్నీ టైం ఎంత అనుకుంటారండి, 5 నిమిషాలలో మనం అవతల ఒడ్డుకుంటామండి. మనం మీకు గమనిస్తున్నారో లేదో 5 మినిట్స్లో మనం అవతల ఒడ్డుకుండేస్తాం.
ఆ కనిపించేదే omkareshwar ఆలయం అండి. ఆ కనిపించేది అది ఓంకారేశ్వర దేవాలయం. మనమైతే ఇక్కడికి వచ్చేసినాం. ఇప్పుడు ఇగో ఇదంతా బోటింగ్ చేసే సెక్షన్, అవతల దిక్కు ఇవతల దిక్కు. ఇదేనండి మమలేశ్వర జ్యోతిర్లింగ టెంపుల్. కనిపించేది మమలేశ్వర జ్యోతిర్లింగ టెంపుల్. ఇవి రెండు వెళ్తేనే మనకు ఇది కంప్లీట్ అయిపోతుందండి. ఓంకారేశ్వర జ్యోతిర్లింగం దర్శనం చేసుకుంటేనే కంప్లీట్ అయిపోతుంది.
కనిపించేది మమలేశ్వర గుడి అండి. మేమైతే ఫోటో దిగినాం చిన్నగా. ఇంకా వీడియో తీస్తే చూడండి, ఇదంతా మమలేశ్వర ఆలయం. పాత చాలా పురాతన లింగాల విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయండి. ఈ లైన్ కూడా ఇక్కడ కూడా మనకు ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది, ఎక్కువ టైం సమయం పట్టది. మనం ఏం లేదండి, చుట్టూ నడవడమే. కొంచెం పార్కింగ్ క్లోజ్ ప్లేస్ కొంచెం దూరంలో ఉంటుంది, అదే మనకు టైం తీసుకుని చెప్పాను కదా పాత విగ్రహాలు ఉన్నాయని. ఇదైతే మమలేశ్వర ఆలయం అండి. మమలేశ్వర ఆలయంలో కూడా చాలా అద్భుతమైన జ్యోతిర్లింగం అయితే మేము దర్శనం చేసుకోవడం జరిగిందండి. రెండు ఆలయాలు కంప్లీట్ చేసేసుకొని తిరిగి మేము పార్కింగ్ ప్లేస్కి వెళ్ళిపోయి అక్కడ నుంచి మా ఉజ్జయినికి అయితే ప్రయాణం జరిగిందండి. ఉజ్జయినిలో మేమైతే రూమ్ తీసేసుకున్నాం. అక్కడ ఉజ్జయిని యాత్రలో ఈ విశేషాలు అయితే మళ్ళీ చర్చిస్తాను. దయచేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నర్మదా నదికి ఇటువైపు అటువైపు ఉన్న ఈ జ్యోతిర్లింగ యాత్ర అయితే మాది కంప్లీట్ అయిపోయిందండి. చాలా అద్భుతమైన దేవాలయం అయితే మేము దర్శనం చేసుకోవడం జరిగింది. మీకు కూడా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానని నేను భావిస్తున్నాను. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుందని నేను ఆలోచిస్తున్నానండి. ఎందుకంటే చిన్న చిన్నగా మనం చేసే మిస్టేక్స్ లేకుండా యాత్రను అయితే ముగించవచ్చు. ఇప్పుడు మేము ఈ టెంపుల్లో అమ్మవారి దర్శనం జరగలేదు. ఇటువంటి మిస్టేక్లు మీరు చేయకుండా అమ్మవారి దర్శనం కూడా చేసుకుంటారని. మనం ఎంత దూరం వెళ్ళినప్పుడు మనకు దోయేదండి. ఎందుకంటే మన జర్నీ టైంలో మనకి ఎటువంటి ఆలోచనలు రావు. నేను ఎంతో వీడియో తీయాలనుకున్నా ఆడికి పోతా కదా, అక్కడ పోయినాక నాకు అసలు ఈ వీడియోలు తీయాలన్న ఆలోచన కూడా రాదండి. అందుకే ఈ మిస్టేక్స్ అన్నీ జరుగుతూనే ఉన్నాయి. నేను ఎన్ని వీడియోలు చూసుకుంటానైతే నేను ఈ యాత్ర చేసినో.
ఇక ముగింపులో కూడా ఇట్లా షాప్స్ ఉంటాయండి. ఈ షాప్స్ కూడా మళ్ళీ ఒకసారి తీసిన. ఇటు మమలేశ్వర్ సైడ్ ఇది. తిరుగు ప్రయాణంలో మేము సాయంత్రం 3:30కు బయలుదేరామండి. మేము మళ్ళీ ఉజ్జయిన్కి వచ్చే వరకు రాత్రి 8 గంటల 15 నిమిషాలు అయింది. ఈ రిటర్న్ టైం 5 గంటలు ఎందుకు పట్టింది అనవచ్చు, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందండి మధ్యలో. ఉజ్జయిన్కి omkareshwar మధ్యలో ఇండోర్ వస్తాయండి. ఇండోర్లో బాగా ట్రాఫిక్ ఉంటుంది, అందుకే మాకు రిటర్న్ టైంలో ఎక్కువ టైం పట్టింది. మార్నింగ్ టైంలో ట్రాఫిక్ తక్కువ ఉండే కాబట్టి మేము 4 గంటలలో అయితే ఓంకారేశ్వర్కి వెళ్ళాం. రిటర్న్ టైం 5 గంటలు పట్టింది.